హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మన ఛానల్లో మళ్ళీ నా ఫోర్త్ పార్ట్ అండి. ఇవి వచ్చేసి శారీస్ చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా త్రీ పార్ట్స్ అయితే ఉన్నాయి. ఇంకా చూడని వాళ్ళైతే అవి కూడా చూసేయండి. వాటిల్లో కొంత కలెక్షన్ కూడా ఇంకా అయిపోయిందండి. ఇవి వచ్చేసి మళ్ళీ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇవి బాగా క్లిక్ అయిపోయిన శారీస్ అండి. ఈ శారీస్ అయితే మన దగ్గర ఇవి నేను సొంతంగా తెప్పించుకుంటున్నానండి. ఇవి శారీస్ అయితే మనకి బయట దొరకవండి. ఈ డిజైన్ మీకు కనిపించవచ్చు కానీ క్లాత్ మాత్రం ఇది ఉండదండి. ఇది అది తెప్పించుకొని అయితే చూడండి మీరు, క్లాత్ అయితే డెఫినెట్ గా ఉండదండి. నేను ఇంత బాగా చెప్పగలను కూడాను. ఇవైతే సొంతంగా నేను తెప్పించుకుంటున్నానండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే సూపర్ గా ఉంది కదా, మంచి కాంట్రాస్ట్ లో అయితే డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. చాలా సూపర్ గా ఉంటుంది. Only five fifty free shipping అండి. ఇలా పెట్టినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి మ్యామ్. ప్రతి ఒక్కళ్ళు కొంచెం ఇలా పెట్టేసుకుంటున్నప్పుడు స్క్రీన్ షాట్ తీస్తున్నారు. ప్లీజ్ ఇలా చూస్తున్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. Only five fifty free shipping అండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over India free shipping ఉంటుందండి. All over India free shipping అయితే ఉంటుంది. మనకి ఒక్కొక్క కలర్లో సారీ ఒక్కొక్క డిజైన్లో ఆరు కలర్స్ ఉంటాయండి. ఆరు కలర్స్ చూపిస్తూ ఉంటాను. ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా సూపర్ గా ఉంటుంది కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మ్యామ్. చాలా బాగుంది కదా, కలర్ అయితే సూపర్ గా ఉంటుంది. మంచిగా చూస్తున్న వాళ్ళందరూ ఇంత మంచి శారీస్ చూస్తున్నారు కదా మ్యామ్, ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ మీద ప్లస్ చేస్తే మనకి ఆల్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. మంచిగా సపోర్ట్ చేయండి మ్యామ్. చాలా చాలా బాగుందండి శారీ అయితే. చూస్తున్నారు కదా, టూ సైడ్ బోర్డర్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ ఉంటుందండి. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. Only five fifty free shipping. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Only five fifty free shipping. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్. కింద బ్లౌజ్ చూస్తున్నారా, చాలా బాగుంది కదా. చాలా వేరుగా వస్తాయండి ఇలాంటి కలర్స్ అన్ని మనకి. బ్లౌజ్ మ్యామ్ మంచి కాంట్రాస్ట్ లో ఉంది, చాలా సూపర్ గా ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Only five fifty free shipping. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. క్లాత్ అయితే సూపర్ గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఇది వచ్చేసి మరొక design ma'am. Only five fifty free shipping. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ చూసేద్దాము. ఇది మనకి బ్లౌజ్ చాలా బాగుంది కదా. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ డిజైన్ చాలా కొత్తగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Only five fifty free shipping ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడాను.
ఏ శారీ నచ్చినా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. ఇవైతే చాలా బాగా మనకైతే కామెంట్స్ వస్తున్నాయి వాట్సాప్లో, చాలా మంచిగా అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. వెంటనే అయిపోతున్నాయి, చూడగానే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మ్యామ్. మళ్ళీ వచ్చిన కలర్స్ డిజైన్స్ అలాగే వస్తాయని ఏమి ఉండదండి వీటిల్లో. నేను కూడా అలాగా తెప్పిలేను. ఇది క్లాత్ అయితే సేమ్ ఉంటుంది కానీ డిజైన్స్ మళ్ళీ అవే కలర్స్ అంటే మళ్ళీ మళ్ళీ రావండి. మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంది. Only five fifty free shipping ఉంటుంది. నేను కామెంట్స్లో వాట్సాప్ నెంబర్ పెడతానండి. మరొక కలర్ కాంబినేషన్ పింక్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. బ్లౌజ్ బ్లౌజ్ బాగుంది కదా, ప్రతి దానికి బ్లౌజ్ హైలైట్ అవుతుందండి. చాలా సూపర్గా ఉంటుంది బ్లౌజ్ అయితే, చాలా చాలా బాగుంటాయి బ్లౌజెస్. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఎంత బాగున్నాయంటే ఎంత మంది ఆర్డర్ పెట్టుకుంటున్నారంటే నిజంగా ట్రస్ట్ మీ అండి, చాలా మంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇది వచ్చేసి బ్లౌజ్ చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five fifty free shipping. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కదా, మంచిగా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కింద బోర్డర్కి ఎలా ఉంటే మనకి బ్లౌజ్ అలాగే వస్తుందండి. మంచి మెరూన్ కలర్, చాలా బాగుంది కదా, చాలా సూపర్ గా ఉంది. Only five fifty free shipping ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగుంటాయండి. ఇది వచ్చేసి మరొక కలరు, సెల్ఫ్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ వస్తుంది. ఇది మ్యామ్ బ్లౌజు, బ్లౌజ్ వచ్చేసి ఇది ఉంటుంది. పళ్ళు కూడా వస్తుందండి శారీకి, పళ్ళు కూడా ఉంటుంది మనకి. ఇదిగోండి పళ్ళు, చాలా బాగుందండి క్లాత్ అయితే. ఇలాగా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five fifty free shipping. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. సెల్ఫ్ కలరే బ్లౌజ్ వస్తుంది, చూపించాను కదా, చూపిస్తానండి ప్రతిదీ బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్. ఇది బ్లౌజ్ వస్తుంది. Only five fifty free shipping. Pure georgette ఉంటుందండి క్లాత్ అయితే, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటున్నాయండి శారీస్ అయితే. మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారు నిజంగానే మనకి చాలా బాగా అండి. ఇవి బేల్స్ వస్తున్నాయి. నేను ఈ బేల్స్ కూడా మీకు షార్ట్లో మీకు అప్లోడ్ చేశానండి, అది కూడా చూసేయండి. ఇవి బేల్స్ వస్తున్నాయి మనకి, చాలా చాలా బాగుందండి. ఆఫ్లైన్లో కూడా షాప్ ఉంది మ్యామ్ నాకు. మంచిగా నేను యూట్యూబ్ అయితే కొత్తగా పెట్టుండొచ్చండి, షాప్ అయితే ఎప్పటి నుంచో అయితే ఉంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. మంచిగా వేరే శారీస్ కూడా ఉంటాయండి, ఇంకా మనకి పార్టీ వేర్ కూడా ఇంకా షార్ట్స్లో ఉంటాయండి, చూసేయండి ma'am. Only five fifty free shipping ఉంటుందండి.
నా దగ్గర ఉన్న ప్రతి శారీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తానండి. రోజు లైవ్ కూడా వస్తుంది, లైవ్ కూడా అటెండ్ అవుతూ ఉండండి మ్యామ్. మంచి కలర్స్, మంచి డిజైన్స్ వస్తాయి, మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి బ్లౌజ్ చూస్తున్నారా? ప్రతి కలరు చాలా కొత్తగా ఉంటుందండి వీటిల్లో. ఇలాగా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five fifty free shipping ఉంటుంది. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్. ఈ కలరే మనకి బ్లౌజ్ వస్తుందండి. చూడటానికే చాలా బాగుంది కదా బ్లౌజ్ కూడాను. ఇలాగా బ్లౌజ్ ఇది మంచి కాంట్రాస్ట్ కదా. Only five fifty free shipping, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటాయండి. ఇలా మరొక కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ మొత్తం ఉంటుందండి ఇలాగే మనకి. శారీ మొత్తము ఇలాగే వస్తుంది. ఇలా చూసేయండి మ్యామ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది మనకి. ఇదే డిజైన్తో ఉంటుందండి ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా కూడాను. శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. నేను ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తుంటే చాలా లేట్ అయిపోతుందండి మీకు కూడా చూడడానికి. ఇందులో క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒక్క శారీ తెప్పించుకొని చూడండి మ్యామ్, మళ్ళీ టూ త్రీ ఆర్డర్స్ పెట్టుకుంటారు, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. మంచిగా మనకి వైలెట్ కలర్ చాలా బాగుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five fifty free shipping ఉంటుంది. ఇది అండి బ్లౌజు. టూ సైడ్ జరీ వస్తుందండి ఇలాగా. ఇది zari lines, two side zari lines. మార్కెట్లో ఇవే శారీస్ వచ్చినాయని చెప్పేసి అమ్ముతున్నారండి. ఇంకా ఇంతకంటే హండ్రెడ్ ప్రైస్ ఎక్కువ పెడుతున్నారు. కానీ ఇవి నేను సొంతంగా తెప్పించుకొని మన ఛానల్ క్లిక్ అవ్వడం కోసము నేను ఇవైతే ఫైవ్ ఫిఫ్టీయే పెట్టేశానండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ma'am. Only five fifty free shipping ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి, ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్లో కూడా మనకి సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడాను. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్, మంచిగా ఎల్లో కలర్, గంధం కలర్, చాలా బాగుంది. కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో మనకి అదే కలర్ బ్లౌజ్, చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Only five fifty free shipping. ఇంకా త్రీ పార్ట్స్ కూడా ముందు అప్లోడ్ చేశానండి, ఇది ఫోర్త్ పార్ట్. చాలా బాగుంది కలర్స్ అయితే. డైలీ వేర్ శారీస్కి, మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్కి మన ఛానల్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు మీరు చూస్తూ ఉండండి మ్యామ్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. కంటిన్యూస్గా చూస్తూ ఉండండి మ్యామ్, చాలా చాలా మంచి కలెక్షన్ అయితే వస్తుంది. ఇంకా షేర్ చేయండి మ్యామ్ అందరికీ, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదండి శారీ, చాలా బాగుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Only five fifty free shipping, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది బ్లౌజ్. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయండి, చాలా సూపర్గా ఉంటాయి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ పింక్.
చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే ఎగ్జాక్ట్గా మనకి సెల్ఫ్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదండి బ్లౌజ్, చాలా బాగుంది కదా. మంచిగా కాంట్రాస్ట్లో వచ్చేవి ఉంటాయి, సెల్ఫ్ బ్లౌజ్ ఉంటాయి. మనకి నచ్చిన కలరు డిజైన్ సూపర్గా ఎంచుకోవచ్చండి. ఇంత మంచిగా నేను లాంగ్ వీడియో కూడా పెడుతున్నాను. ఇది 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 వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఇలాగా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని WhatsApp message. Only five fifty free shipping, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది కదా. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thank you so much అండి. మంచిగా వీడియో అయితే నేను లాంగ్ వీడియో పెట్టాను కదా, అందరు చూసేయండి, మంచిగా ఆర్డర్ పెట్టేసుకోండి మ్యామ్. నేను నెంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ నెంబరు. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Okay ma'am, thank you.